చిత్తూరు జిల్లాలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వ్యక్తిని వెంటనే అరెస్టు చేసి దేశ బహిష్కరణ చేయాలని బహుజన సమైక్య జిల్లా అధ్యక్షుడు పావుల రాఘవయ్య డిమాండ్ చేశారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టి డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ చిత్తూరు జిల్లా దేవలంపేటలో ఓ కమ్మనాయుడు అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పు అంటించి కాల్చివేయడం బాధాకరమన్నారు. తాము దైవంగా భావించే అంబేద్కర్ విగ్రహాలను తగలపెడితే బహుజన సమైక్య చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు.
చిత్తూరు జిల్లా దేవలంపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని అక్కడ ఉన్నటువంటి ఒక కమ్మనాయుడు నొప్పి పెట్టి తగలబెట్టాడు. అతను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆ కమ్మనాయుడిని ఈ రాష్ట్రం నుంచి బహిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జాతీయ భద్రత చట్టం లాంటి ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ఈ అంబేద్కర్ యొక్క విగ్రహాల్ని ధ్వంసం చేసేటువంటి వాళ్ళని ఆ చట్టం కింద అరెస్టు చేసి కఠినంగా శిక్షించేలా చర్యలు తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
చిత్తూరు జిల్లా ధవళేశ్వరంపేటలో మా అంబేద్కర్ బొమ్మని తగలబెట్టినటువంటి ఆ కమ్మ నాయుడిని వెంటనే అరెస్ట్ చేసి శిక్షకు అర్హుణ్ణి చేయాలని బహుజన సేవా సమితి తరఫున మేమందరం కోరుకుంటున్నాం. మాకు దళితులు బహుజనులకి మాకు అంబేద్కర్ దైవంగా మేము భావిస్తున్నాము. మా దైవాన్ని మీరు ఆ పనులు చేస్తే మీకు ఎంతటి వారినైనా మేము సహించము, మేము దీనికి ఏదైనా పూనుకుంటాము అని మీకు తెలియజేస్తున్నాము.